ఈరోజు తాడిపత్రిలో ఒక శుభదినం. శుభదినం అని ఎందుకు చెప్తున్నా అంటే, తాడిపత్రి ప్రజల కాంక్ష ఈరోజు నెరవేరిన రోజు. 100 బెడ్ హాస్పిటల్ అనేది ఎప్పటి నుంటే తాడిపత్రిలో ఉండే కలగా ఉన్నది, అది కలగానే మిగిలింది. అది మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ysrcp జెండా ఇక్కడ ఎగిరిన తర్వాతనే 100 బెడ్ హాస్పిటల్ కోసం పనిచేయడం జరిగింది. ఈ హాస్పిటల్ కూడా ప్రతిరోజు కూడా అడ్డంకులు ఎదురైనాయి. దాదాపు 3 నెలల వరకు కాంట్రాక్టర్లను బెదిరియడము, ఇక్కడికి వచ్చి ఏదో రూపంలో చేయడము మున్సిపల్ చైర్మన్ గారు దినచర్యగా పెట్టుకున్నాడు. ఇదే కాదు, తాడిపత్రి ప్రాంతంలో ఎక్కడ అభివృద్ధి చెందినా దానికోసము ఆయన కృషి చేస్తా అంటాడు, అభివృద్ధి జరగకూడదు అనే దానికోసం. దాని ఉదాహరణకు మీకు అందరికీ తెలుసు, తాడిపత్రి ప్రజలకు అందరికీ నిరంతరం స్టేలతో గడిపినాడు. నాడు నేడు కింద జూనియర్ కాలేజీ దగ్గర కాంపౌండ్ కడతానే స్టే తీసుకొచ్చినాడు. ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కోసం మనం బిల్డింగ్ కడతానే స్టే తేవడం జరిగింది. ఈరోజు ఆర్టీఓ ఆఫీస్ కోసం అక్కడ బిగిన్ అయ్యి ఓపెన్ చేసిన తర్వాత కూడా స్టే తీసుకొచ్చి నిలబెట్టడం జరుగుతుంది. నిన్న లేక మొన్న వేసవకాలంలో తాడిపత్రికి నీళ్లు ఇచ్చేదానికోసము అక్కడ మా ysrcp కార్యకర్తలు అందరూ కలిసి ఆడ పనిచేస్తా అంటే అక్కడికి పోయి ఉద్దేశపూర్వకంగానే గలాట పెట్టుకొని నిలబెట్టాలని చూసినారు. అంటే అతని నిరంతర ప్రక్రియ ఏ విధంగా ఉందంటే, మేము గతంలో ఇక్కడ శాసించినాము, ఏ అభివృద్ధి చెందకోకుండా మేము చూసినాము. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత ఇక్కడ ఎమ్మెల్యే అయినాకనే అభివృద్ధి వైపు నడుస్తా అంటే ప్రజలు ఒక విచిత్రమైన భావంతో చూస్తున్నారు. ఏంటంటే తాడిపత్రిలో కట్టడమా, 100 బెడ్ హాస్పిటల్స్ కానీ, టిడ్కో ఇండ్లు కానీ, జగనన్న కాలనీలు కానీ, ఎక్కడన్నా కానీ మరమ్మతులు కానీ, తాగునీటి కోసం అవేర్నెస్ కష్టపడితే కానీ, జేసీ నాయుడు స్కీమ్ కూడా ఈ ప్రభుత్వం వచ్చినాకనే అక్కడ మోటార్లు బిగియడం కానీ అన్నీ చేయడం కూడా జరగడం జరిగింది. అంటే ఈ ప్రాంతంలో ఇవన్నీ జరుగుతున్నాయంటే పొద్దున్నే పేపర్ చూస్తానే టీఎంగల కాడ మాట్లాడేది ఏం మాట్లాడతారంటే తాడిపత్రిలో జరుగుతుంది ఇదంతా అని. అంటే ఒక ఆశ్చర్యంగా చూసే పరిస్థితి వచ్చింది. అంటే ఎప్పుడూ జరగలే ఈడ ఎప్పుడన్నా జరిగిందంటే మూడు ల్యాంపుల కాడ వాని కొట్టినారంట, లేకపోతే పోలీస్ స్టేషన్ సర్కిల్లో షాపులు మూసినారంట, లేకపోతే ఏదో వీధిలో వాళ్ళు ముందుకు జరిగింటే వాళ్ళు ఏదో చైర్మన్ విమర్శించింటే వాళ్ళ ఇంటికి వాకిలేసినారంట, కుళాయిలు తప్పించినారంట అనే వినే చెవులు ఈరోజు తాడిపత్రి ప్రజలు అభివృద్ధి వైపు చూస్తారు. తాడిపత్రిలో అభివృద్ధి అంటే ఏమిటనేది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మేము చూపించగలిగినాం. ఎప్పుడైనా కానీ ప్రజలు ఈరోజు వింతగా చూస్తున్నారు. గ్రామాలలో సిమెంట్ రోడ్లు వేసినా, తాగునీటి సమస్య తీర్చినా కూడా ఏమినా ఎప్పుడు లేనిది ఇప్పుడు వచ్చి మాకు తాగునీటి సమస్య కూడా లేకుండా పోయింది. ఇరిగేషన్ వైపు కూడా నడుస్తుంది తాడిపత్రిలో, ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు నడుస్తుంది. గతంలో ఎప్పుడు కూడా మమ్మల్ని మనుషులుగా చూసేవాళ్ళు కాదు. ఎవరన్నా మేము పోతే గ్రామాలలో కక్షలు పెట్టుకోండి అని చెప్పేవాళ్ళు తప్ప మంచిగా ఉండండి, మీ గ్రామంలో ఏం సమస్యలు ఉన్నాయని అడిగే దాఖలాలు కూడా లేవు గతంలో. ఈరోజు మీరు వచ్చిన తర్వాతనే అంతో ఇంతో ఈ పరిస్థితి నెలకొంది అని చెప్తారు. అంటే ఎక్కడ చూసినా కూడా సంక్షేమం ఈ ప్రభుత్వం వచ్చినాక మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు నడుస్తుంది. ఈ సంక్షేమ పథకాలలో మీ దగ్గరికే వాలంటీర్లు వచ్చి అర్హులైన వాళ్ళకి అందరికి కూడా వాళ్ళే తీసుకుపోయి ఇచ్చేవాళ్ళు. ఎవరితో పని లేకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకోకుండా, పార్టీలు చూడకుండా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎంత స్వచ్ఛందంగా ఈ ప్రభుత్వము ప్రజలకు అందుబాటులో ఉందో ఒకసారి మీరు అందరూ గమనించాల్సింది. ఇంతకుముందు ఈ హాస్పిటల్కు నేను కూడా గతంలో వచ్చేవాడిని. ఎప్పుడన్నా ఎవరైనా పేషెంట్లు బాగాలేకపోతే ఏదన్నా చున్నీకి వచ్చేవాడిని. అప్పుడు అడిగితే ఇక్కడ నలుగురు ముగ్గురు డాక్టర్లు ఉండేవాళ్ళు. దాంట్లో ఇద్దరు లీవ్ పెట్టింటారు, ఒకరు ఉంటారు. ఒకరు ఓపీనే ఇక్కడ 700 నుండి 1000 మంది వరకు వస్తుంటారు. అనుక్షణము డాక్టర్లు నర్సులు ఇక్కడ ఇబ్బంది పడేవాళ్ళు. సరైన స్టాఫ్లే, వీళ్ళు ఎవరిని అడగల్లో వీళ్ళకి కూడా తెలియదు. అంటే ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, పోయి అడుగుతామంటే వాటికి పోయినప్పటి నుండి తిట్టించుకోవాలి. వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ మేము ఇంకొకరిని పోయి అడిగి తిట్టించుకోవాల్సిన అవసరం ఏముందనేది ఇక్కడ ఉండేటువంటి అధికారులకు అందరికీ ఆ భావన ఉంది. ఏమంటే బయటపడరు కానీ ఒక హెల్త్ డిపార్ట్మెంటే కదా, ఆల్ డిపార్ట్మెంట్స్లో ఈ భావన ఉంది. ఈ రోజు కూడా జిల్లా అధికారుల నుండి కింది వరకు బాధపడుతూనే ఉంటారు. అంతెందుకు నేను ఇక్కడ అమృత స్కీమ్ తీసుకొచ్చిన.
53 కోట్లు తెచ్చిన 15th finance vehicle 63 కోట్లు అమృత్ స్కీమ్ కింద వచ్చింది. ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వాలనేది, మంచినీరు ఇవ్వాలనేది తీసుకొచ్చి అతను కౌన్సిల్లో కూడా దాన్ని అడ్డంకులన్నీ సృష్టించితే ఇది జిల్లా అధికారుల దగ్గరికి జీవో తీసుకుపోయి పెడితే ఇప్పుడు 8 నెలలైనా కూడా వాళ్ళు దాన్ని అప్రూవల్ చేయలే. ఎందుకు చేయడం లేదంటే జిల్లా అధికారులకు కూడా ఒక భయం, ప్రతి ఒక్కరి మీద పిటిషన్లు, ప్రతి ఒక్కరి మీద ఉన్నారు. మేమేందో దీనిలో సిగ్నేచర్ చేస్తే మేము కోర్టు చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వస్తుంది అనేది ఈ ప్రాంతంలో అధికారుల మీద పడినాడు. ఇప్పుడు గతంలో ప్రజల మీద పడినాడు, గ్రామాలలో కక్షలు పెట్టినాడు. అవి దానిలో జోలికి పోకోకుండా నేను ఎక్కడైతే అడ్డపడుతూ వస్తానో అది వదిలేసినాడు. ప్రజలను చైతన్యం చేస్తాడనే ఒక ఆలోచన వచ్చి దాన్ని వదిలేసి అధికారుల మీద కాంట్రాక్టర్ల మీద పడినాడు. అంటే అభివృద్ధి చెందితే ఎప్పుడు లేని విధంగా ఇక్కడ అభివృద్ధి చెందితే ఎమ్మెల్యే వచ్చిన తర్వాతనే ఇంత అభివృద్ధి చెందుతుంది, ప్రజలు కూడా చైతన్యవంతులు అవుతారు, ఎక్కడ చూసినా దీనిపైన మాట్లాడుతున్నారనే ఒక ఆలోచనలో అతను ప్రతిసారి కూడా అన్ని హాస్పిటల్లే కాదు కానీ టిట్కోయిన్లు కావచ్చు, jagan ఒకవైపు నడుస్తుంది. ఈ సంక్షేమ పథకాలలో మీ దగ్గరికే వాలంటీర్లు వచ్చి అర్హులైన వాళ్ళకి అందరికి కూడా వాళ్ళే తీసుకుపోయి ఇచ్చేవాళ్ళు. ఎవరితో పని లేకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకోకుండా, పార్టీలు చూడకుండా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎంత స్వచ్ఛందంగా ఈ ప్రభుత్వము ప్రజలకు అందుబాటులో ఉందో ఒకసారి మీరు అందరూ గమనించాల్సింది. ఇంతకుముందు ఈ హాస్పిటల్కు నేను కూడా గతంలో వచ్చేవాడిని. ఎప్పుడన్నా ఎవరైనా పేషెంట్లు బాగాలేకపోతే ఏదన్నా చున్నీకి వచ్చేవాడిని. అప్పుడు అడిగితే ఇక్కడ నలుగురు ముగ్గురు డాక్టర్లు ఉండేవాళ్ళు. దాంట్లో ఇద్దరు లీవ్ పెట్టింటారు, ఒకరు ఉంటారు. ఒకరు ఓపీనే ఇక్కడ 700 నుండి 1000 మంది వరకు వస్తుంటారు. అనుక్షణము డాక్టర్లు నర్సులు ఇక్కడ ఇబ్బంది పడేవాళ్ళు. సరైన స్టాఫ్లే, వీళ్ళు ఎవరిని అడగల్లో వీళ్ళకి కూడా తెలియదు. అంటే ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు పోయి అడుగుతామంటే వాటికి పోయినప్పటి నుండి తిట్టించుకోవాలి. వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ మేము ఇంకొకరిని పోయి అడిగి తిట్టించుకోవాల్సిన అవసరం ఏముందనేది ఇక్కడ ఉండేటువంటి అధికారులకు అందరికీ ఆ భావన ఉంది. ఏమంటే బయటపడరు కానీ ఒక హెల్త్ డిపార్ట్మెంటే కదా, ఆల్ డిపార్ట్మెంట్స్లో ఈ భావన ఉంది. ఈ రోజు కూడా జిల్లా అధికారుల నుండి కింది వరకు బాధపడుతూనే ఉంటారు. అంతెందుకు నేను ఇక్కడ అమృత స్కీమ్ తీసుకొచ్చిన, 53 కోట్లు తెచ్చిన, 15th finance vehicle 63 కోట్లు అమృత్ స్కీమ్ కింద వచ్చింది. ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వాలనేది, మంచినీరు ఇవ్వాలనేది తీసుకొచ్చి అతను కౌన్సిల్లో కూడా దాన్ని అడ్డంకులన్నీ సృష్టించితే ఇది జిల్లా అధికారుల దగ్గరికి జీవో తీసుకుపోయి పెడితే ఇప్పుడు 8 నెలలైనా కూడా వాళ్ళు దాన్ని అప్రూవల్ చేయలే. ఎందుకు చేయడం లేదంటే జిల్లా అధికారులకు కూడా ఒక భయం, ప్రతి ఒక్కరి మీద పిటిషన్లు, ప్రతి ఒక్కరి మీద ఉన్నారు. మేమేందో దీనిలో సిగ్నేచర్ చేస్తే మేము కోర్టు చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వస్తుంది అనేది ఈ ప్రాంతంలో అధికారుల మీద పడినాడు. ఇప్పుడు గతంలో ప్రజల మీద పడినాడు, గ్రామాలలో కక్షలు పెట్టినాడు. అవి ఆ దానిలో జోలికి పోకోకుండా నేను ఎక్కడైతే అడ్డపడుతూ వస్తానో అది వదిలేసినాడు. ప్రజలను చైతన్యం చేస్తాడనే ఒక ఆలోచన వచ్చి దాన్ని వదిలేసి అధికారుల మీద కాంట్రాక్టర్ల మీద ఉన్నాడు. అంటే అభివృద్ధి చెందితే ఎప్పుడు లేని విధంగా ఇక్కడ అభివృద్ధి చెందితే ఎమ్మెల్యే వచ్చిన తర్వాతనే ఇంత అభివృద్ధి చెందుతుంది, ప్రజలు కూడా చైతన్యవంతులవుతారు, ఎక్కడ చూసినా దీనిపైన మాట్లాడుతున్నారనే ఒక ఆలోచనలో అతను ప్రతిసారి కూడా అన్ని హాస్పిటల్లే కాదు కానీ టిట్కోయిన్లు కావచ్చు, జగనన్న కాలనీలు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, ప్రతి దానిపైన అతను స్టేలు తీసుకురావడం నిరంతర ప్రక్రియ. మళ్ళీ అతను నీతులు చెప్తా అంటాడు. ప్రతిరోజు మార్చి రోజు మీడియా వాళ్ళని పిలిచి వాళ్ళ కాఫీ ఇస్తాడు. కాఫీ తాగేటప్పుడు అతను వాళ్ళని తిడతాడు. ఇష్టం వచ్చినట్లు వాళ్ళ గ్లాస్ కింద పెట్టలేరు, తాగేది బెరిని తాగితే గొంతు కాలుతుంది. పాపం అది దీని ప్రక్రియ అతనికి, అది అతనికి ప్రక్రియ. అది మనిషి కదలకూడదు, అతను తిట్టేటివన్నీ పడాలా. పాపం ముందన్న తిడితే కాఫీకి కూడా పోరు, వెనకలే చల్లుకుంటారు. అందువల్ల కాఫీ ఇవ్వడం అతని చర్యలు అయితే అదే ఉంటాయి. అతను ఎప్పుడన్నా కానీ ఏమి చేసినా కూడా డిఫరెంట్గా ఉండాలి. అతను డిఫరెంట్ కల్చర్. ఇప్పుడు కూడా చెప్తాడా, ఈ కాన్సెన్స్లో నేను కూడా పాదయాత్ర చేసిన, ప్రజలకు ఏం కావాలని గ్రామాలలో అడిగిన, మహిళలను కావచ్చు, రైతు కూలీలను కావచ్చు, రైతులను కావచ్చు, మీ గ్రామంలో ఏం సౌకర్యం కాదు. అతను ఈరోజు తిరుగుతున్నాడు, ఎక్కడా ఎవరితో మాట్లాడడంలే. ఈ మోట్లో దిగుతాడు, ఆ మోట్లో కారెక్కుతాడు. అంటే మనం ఏ సమస్య పైన కానీ మనం మాట్లాడేటప్పుడు కానీ, మనం ఒక సంస్థ ఒక ప్రోగ్రాం చేసేటప్పుడు దానికి ఒక అర్థం ఉండాల. మనం ఈ ప్రోగ్రాం చేస్తున్నాము, ఈ ప్రోగ్రాం గుండా మనం ప్రజలకు ఏమి చెప్తున్నామో ఒకసారి ఆలోచన చేయాల. ఏది ఆలోచన అనేది ఏం లేదు, అతను నిర్ణయించుకునేదే చట్టము, న్యాయం. గతంలో మీరు అందరూ విన్నారు, ఇక్కడ అధికారులు లేరు, పోలీసులు లేరు, చట్టం లేదు, నేను ఒక్కనే రౌడీని, నేను ఒక్కరినే ఇదని. వైఎస్ఆర్ పార్టీ వచ్చినాక ప్రతి కుటుంబంలో ప్రతి వ్యక్తి కూడా తాడిపత్రిలో రౌడీని, ప్రతి వ్యక్తిలో కూడా స్వేచ్ఛ స్వతంత్రాలు వచ్చినాయి. ఎవరి గురించి ఎవరైనా మాట్లాడచ్చు. ఆ స్వేచ్ఛ తీసుకొచ్చినది మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనే ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తాను. ఎప్పుడన్నా కానీ ఒక నాయకుడు కావాలనుకున్నప్పుడు ప్రజలు ఇయ్యాల కానీ ఆ నాయకత్వాన్ని మన దౌర్జన్యాలు దోపిడీలతో నాయకత్వాలు అనేటివి రావు. అది ఎంతసేపు ఉన్నా పబ్లిక్ మనకిచ్చేనే మనం చేసిన మంచి పనులు కానీ మనం చేసే పరిస్థితులు బట్టే ఎవరైనా కానీ ప్రజలు మనల్ని ఆశీర్వదిస్తారు తప్ప మనం ఏదో డామినేషన్ చేసి మీడియాను అడ్డం పెట్టుకోనో లేకపోతే యూట్యూబ్లో అడ్డం పెట్టుకోనో ప్రతిరోజు నియంత్రణము ఒక ప్రక్రియ మాదిరి పెట్టుకొని నాన్నే పని కట్టుకొని ప్రతిరోజు విమర్శించడం అయింది. ఎన్ని రోజులైంది అని నువ్వు ఎప్పుడన్నా డ్రైనేజ్లో ఒక మనిషిని పెట్టి దించి క్లీన్ చేయించినావా? ఈరోజు నా సొంత నిధులతో డ్రైనేజ్ క్లీన్లు చేయిస్తాను. శానిటరీ కూడా స్ట్రైక్లో మున్సిపాలిటీ వాళ్ళు ఉంటే శానిటరీ పైన మేమే చేసినాం, మున్సిపల్ ట్రాక్టర్లు మేమే రిపేర్లు చేసినాం. ప్రతి ఒక్కటి ఏదైనా రిపేర్ వచ్చే మున్సిపాలిటీ వాళ్ళు కూడా దాన్ని రిపేర్ చేసే పరిస్థితుల్లో కూడా లేరు. దానిపైన మేమే తీసుకోవాలా, మా కార్యకర్తల నాయకులు లీడ్ తీసుకోవాలా, దాన్ని తయారు చేపిల్లా, లేకపోతే ప్రజల్లే కంపెనీ. మళ్ళీ అతను ఏం చెప్తాడు, శానిటరీ పైన నేను యుద్ధం చేస్తాను, నేను చేస్తాను. నిన్న 2 రోజులు ఒక రోజే పెట్టాడు. ఒక రోజు కూలిచ్చేకే అతను బాధపడితే 30 సంవత్సరాలు తాడిపత్రి ప్రజలు ఆశీస్సులు వండుకొని వాళ్ళు రాజకీయంగా ఇంత ఎత్తి ఎదిగినాక కూడా తాడిపత్రి ప్రజల మీద ప్రేమ లేక ఉంటే నాకు 5 సంవత్సరాలు మీరు ఇచ్చిన దానికి నేను ప్రతిరోజు డ్రైనేజ్ క్లీన్ చేసేదానికి సొంత ఖర్చులతో మేము లేబర్ పెట్టినాము. నీళ్ళు ఇచ్చేదానికోసం కూడా పెన్నా నదిలో మేమే బోర్లు వేయించి కొన్ని మున్సిపాలిటీ వాడుకుంటున్నా, కొన్ని మేము సొంత నిధులతో మేము అక్కడ చేయడం జరుగుతుంది. ఏం చేసినా కూడా దాదాపు ఈ 5-6 నెలల్లో 30-35 లక్షలు మున్సిపాలిటీ కోసం మేము ఖర్చు పెట్టాం. అతను చెప్పవనండి, అతను ఉన్న పీరియడ్లో చైర్మన్ ఎన్ని లక్షలు ఖర్చు పెట్టాడు. నిన్న చెప్తాడు సిగ్గు లేకుండా మున్సిపాలిటీ టెండర్ వేసినాక 20 మోటార్లు బిగిస్తే, 20 బోర్లు వేస్తే 17 మోటార్లు బిగిస్తే నా సొంత ఖర్చులతో అని. నా దగ్గర దాని డేటా అంత ఉంది. మీరు మీడియా వాళ్ళందరూ కూడా మా ఆఫీస్కి వచ్చి నేను ఆ డేటా కూడా ఇచ్చాను. సిగ్గు లజ్జ ఉండాల, ఎవరో ఒకరు నమ్ముతారని ఇష్టం వచ్చినట్లు చెప్తా అంటే ఇక్కడ ప్రజలు ఎవరు కూడా తిక్కోలేం కాదు, అందరూ చైతన్యవంతులు, అన్నీ కూడా గమనిస్తూనే ఉంటారు. నేను అది కూడా ఏంటంటే నేను హాస్పిటల్ ఓపెనింగ్కి వచ్చి నా పేపర్ తీసుకురాలే, మీకు అందరికి కూడా నేను ఆ పేపర్ మీకు సబ్మిట్ చేయడం కూడా జరుగుతుంది. దాంట్లో కొన్ని బిల్లులైనా కొన్ని కాలే, ఆ బిల్లులన్నీ కూడా నేను మున్సిపాలిటీ నుండి తీసుకొచ్చిన చూపించిన. ఏదన్నా మాట్లాడేటప్పుడు నిజాలు మాట్లాడాలి, మనం ప్రజాప్రతినిధులం. మనము మంచి ఉద్దేశంతో మంచి సంకేతాలు పంపించాలి తప్ప మనమే అబద్ధాలు, నీచమైన సంస్కృతికి మనమే దారితీస్తే ప్రజలు కూడా అదే బాటలో నడచాలనే ఆలోచన వాళ్ళలోకి వస్తుంది. ఆ ఆలోచన అయితే కలిగకూడదు. అంతేకాదు, ఎమర్జెన్సీగా ఎవరికన్నా హార్ట్ అటాక్ వస్తే మన హాస్పిటల్లో కూడా అది ఖర్చు ఎంత సార్?
40,000 రూపాయలు ఇంజక్షన్ ఉచితంగా.
ఒక ఇంజక్షన్ 40,000 రూపాయల అయ్యే ఇంజక్షన్ ఇక్కడ ఎమర్జెన్సీ కింద ఫ్రీగా కూడా వేయడం జరుగుతుంది. అంటే ఎంత డెవలప్ అయిందో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైద్య రంగంలో కానీ విద్యారంగంలో కానీ భారతదేశంలోనే మొదటి స్థానంలో ఉందని ఈ చెబుతూ సెలవు.